శేఖర్ మాస్టర్ ఇంట తీవ్ర విషాదం. నువ్వే గుర్తుస్తోన్నావు అంటూ ఎమోషనల్. శేఖర్ మాస్టర్ గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో సూపర్ హిట్ సినిమాలకు ఆయన కొరియోగ్రాఫర్గా పనిచేశారు. శేఖర్ మాస్టర్ డాన్స్ మూవ్స్ కు మంచి క్రేజ్ ఉంది. చాలా హుక్ స్టెప్స్ పాపులర్ అయ్యాయి. మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్ లాంటి స్టార్ హీరోలకు కొరియోగ్రాఫర్గా చేశారు. సినిమాలతో పాటు పలు టీవీ షోలకు కూడా హాజరవుతున్నారు. ప్రముఖ కొరియోగ్రాఫర్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. శేఖర్ మాస్టర్ తమ్ముడు మృతి చెందారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియాలో ఎమోషనల్ పోస్ట్ను షేర్ చేశారు. శేఖర్ మాస్టర్ తన ఇన్స్టాలో ఓ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశారు. సుధా, నిన్ను మిస్ అవుతున్నాం. నేను ఎక్కడికెళ్ళినా, ఏం చేసినా నువ్వే గుర్తుస్తోన్నావు. నువ్వు ఇక లేవు. మమ్మల్ని వదిలి వెళ్ళిపోయావనే నిజాన్ని నేను ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను. నువ్వు మాత్రం ఎక్కడో ఓ చోట ఆనందంగా ఉంటావని అనుకుంటున్నా. ఎప్పటికీ నువ్వు మాతోనే ఉంటావు. మిస్ you రా తమ్ముడు అంటూ ఎమోషనల్ పోస్ట్ను షేర్ చేశారు శేఖర్ మాస్టర్. శేఖర్ మాస్టర్ షేర్ చేసిన ఈ ఎమోషనల్ పోస్ట్ అందరినీ కలిచివేస్తోంది. శేఖర్ మాస్టర్ తమ్ముడి మృతికి సోషల్ మీడియా వేదికగా అభిమానులు, సినీ సెలబ్రిటీలు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. అలాగే శేఖర్ మాస్టర్కు ధైర్యం చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే శేఖర్ మాస్టర్ తమ్ముడి మృతికి గల కారణం ఏంటనేది తెలియలేదు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.